హలో అందరికీ.
హలో అందరికీ.
అందరూ ఎలా ఉన్నారు?
అందరు ఎలా ఉన్నారు?
నేను ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, మా అమ్మ నన్ను బాగా కొట్టింది. చెప్పు.
మా అమ్మ నన్ను బాగా కొట్టింది.
ఎందుకు? బాగా అల్లరి చేస్తున్నాడని నేనే అరిచాను. సరే, ఈ వీడియో ఏంటంటే, మా చిన్నోడు నర్సరీ చదువుతున్నాడు అనమాట. రోజు వాడికి స్కూల్లో ఒక 1 అవర్ యోగా సెషన్ చెప్తున్నారంట. ఇంటికి వచ్చి ఆ యోగా అంతా మాకు చూపిస్తున్నాడు అనమాట. సరే, అంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడు కదా, మన వ్యూయర్స్ కూడా చూపిద్దామని చెప్పి, మన ఛానల్లో పెడదామని చెప్పి నేను వీడియో తీశాను అనమాట. ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ మాకు యోగా చేసి చూపిస్తున్నాడు. స్కూల్లో కూడా యోగా చేపిస్తున్నారంట. మా చిన్నోడి యోగా మీకు నచ్చి, మన వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఏదేదో పలికి నా పెదవుల మౌనం నీ పేరే నీ పేరే పిలిచేనులే.
నీ పిచ్చితోనే అల్లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
ఏది నీ చిలిపి చిరునవ్వే.